పరిశుద్ధ గ్రంథం నుండి 107వ కీర్తనలు మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మనము దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఎందుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే, ఎవరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అంటే, ఆ రెండో వచనంలో ఏమని రాశారంటే, ఆయన విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక అని దేవుని వాక్యం సెలవీయబడింది. ప్రియులారా, యేసుప్రభువారు ఆయన విలువైన అమూల్యమైన రక్తంతో మనందరిని కూడా విమోచించి ఉన్నాడు. మనందరం కూడా మన పాపం నుండి విమోచించబడి ఉన్నాము, మనం రక్షించబడి ఉన్నాము, మనం ఆశీర్వదించబడి ఉన్నాము. కనుక ఎప్పుడు కూడా యేసు ప్రభువారికి మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే మనల్ని నరకం నుండి తప్పించి ఉన్నాడు, మనల్ని అగ్నిగుండం నుండి తప్పించి ఉన్నాడు. కనుక పాతాళంలో పడిపోకుండా మనల్ని కాపాడి ఉన్నాడు. కనుక మనం నిరంతరము కూడా దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన ఇచ్చే ఆశీర్వాదములు మెండాలుగా పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.